Gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం శ్రావణమాసంలో ఇచ్చే వాయినాల్లో శనగలనే ఎందుకు ఇస్తారు అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన మాసం శ్రావణమాసం. ఈ మాసంలో ఎన్నో పండుగలు వస్తాయి. అలాగే స్త్రీలు నోములు, పూజలు, వ్రతాలు ఆచరిస్తూ ఉంటారు. ఈ మాసంలో చేసే వ్రతాలు స్త్రీలకు అత్యంత ముఖ్యమైనవి. శ్రావణమాసంలో అత్యంత ముఖ్యమైన వ్రతాలలో వరలక్ష్మి వ్రతం ఒకటి. అలాగే మంగళగౌరీ వ్రతం కూడా. వరలక్ష్మి వ్రతంలో అమ్మవారికి నైవేద్యాలతో పాటు తాంబూలంలో శనగలను పెట్టి అమ్మవారికి సమర్పిస్తారు. అలాగే ఇంటికి వచ్చిన ముత్తైదులకు కూడా తమలపాకు, వక్క, గాజులతో పాటు ఆర్థిక స్తోమత ఉన్నవారు జాకెట్ ముక్కలను కూడా ఇస్తూ ఉంటారు. అలా వాయినం ఇచ్చేటప్పుడు వాయినం ఇచ్చేవారు ఇస్తినమ్మా వాయినం అంటే వాయినం తీసుకునేవారు పుచ్చుకుంటినమ్మా వాయినం అని అంటారు. అది ఆచారం ప్రకారం జరుగుతుంది. అసలు వాయినంలో శనగలు ఇవ్వడంలో కల అంతరార్థమేమిటి? వేరే ఏమైనా అపరాలను ఇవ్వొచ్చు కదా అని సందేహం కలుగుతూ ఉంటుంది. శనగలనే ఎందుకు ఇస్తారంటే ఈ శ్రావణమాసంలోనే పాడి సమృద్ధిగా లభిస్తుంది. అలాగే ఈ మాసంలో శనగలు కూడా లభిస్తాయి. శనగలలో ఉండే అంకురశక్తి స్త్రీ యొక్క గర్భంలో అంకురాన్ని కలగజేస్తుంది. ఇవి సంతాన ఉత్పాదక శక్తిని ఇస్తాయి. కనుక శ్రావణమాసంలో శనగలను మాత్రమే ఇస్తారు. ఇలాంటి ఆచారాల్ని పాటిస్తే కనుక శ్రావణమాసంలో అమ్మవారి కృపకు పాత్రులై సంతానం లేనివారు సంతానాన్ని పొందుతారు. ఈ మాసంలో కొత్త కోడళ్లు ఈ వ్రతం ఆచరిస్తే తప్పకుండా సంతాన భాగ్యాన్ని అమ్మవారు ప్రసాదిస్తారు. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. లోకా సమస్త సుఖినో భవంతు.